వంద రోగాలని అరికడుతుందండి. ఈ మునగాకుని మనము నెలకి ఒక నాలుగు సార్లు తిన్నట్టయితే మన ఆరోగ్యానికి చాలా హెల్దీ అండి. ఈ మునగాకుని ముందు రోజు తెచ్చుకొని ఒక కాటన్ క్లాత్లో చుట్టు పెట్టి ఉదయాన శుభ్రంగా పుల్లలు అవి లేకుండా శుభ్రంగా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు సార్లు ఇలా కడిగి పెట్టుకోవాలండి. అంతేనండి, ఇలా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కడిగిన మునగాకులో ఒక అర స్పూను పసుపు తీసుకోండి. అలాగే కొద్దిగా రాళ్ళ ఉప్పును తీసుకోండి. ఈ మునగాకులోకైతే ఎక్కువ వాటరు యాడ్ చేయొద్దండి. చూడండి, ఇలా ఒక టీ గ్లాసు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని పెట్టేసుకోండి. ఒక మూతని ఇలా పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు ఈ మునగాకుని ఉడికించుకుందాము. చూడండి, మునగాకు తాలింపులోకి ఇది టీ గ్లాస్ అండి. ఈ టీ గ్లాస్ నిండా ఒక టీ గ్లాసు కందిపప్పుని తీసుకోండి. ఈ కందిపప్పుని ఇలా ఒక ఇరవై నిమిషాల ముందు నానబెట్టుకున్నట్లయితే పప్పు మనకి బాగా ఒదుగవుతుందండి. కందిపప్పు కూడా త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ కందిపప్పుని బాగా ఒక రెండు సార్లు కడిగి వంపేసుకుందాము. మునగాకులో మనము ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదు కాబట్టి మనం మధ్య మధ్యలో అలా గరిటతో కలుపుతూ ఉండాలండి. మునగాకు త్వరగా ఉడికిపోతుందండి. అందుకని కొంచెం మాడకుండా ఇందులో ఒక స్పూను ఆయిల్ వేసుకోండి. అంటే దబర మాడకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆకుని మొత్తం గరిటతో అలా కలుపుకోండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, లేదంటే దబర అడుగంటుకుంటుంది.
చూడండి, వాటర్ అయితే మనకి పూర్తిగా బాగా వింకిపోతున్నాయి. ఇలాంటప్పుడేనండి ఈ ఆకు మాడిపోకుండా అలా గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. మనకి ఇవి ఉడికేదానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ మునగాకు కందిపప్పు ఉడకాలంటే మనకి కొంచెం టైం పడుతుంది. ఈలోపు దీనికి ఈ మునగాకు తాళింపుకి పొడిని తయారు చేసుకుందాము. ఈ మునగాకు తాళింపులోకి కావాల్సినవి పదార్థాలు చూడండి. ఒక గుప్పెడు వేరుశనగపప్పు తీసుకోండి, ఈ సైజు కొబ్బరి ముక్క తీసుకోండి, ఒక పది ఎండుమిర్చి తీసుకోండి, ఒక తెల్లగడ్డ తీసుకోండి, కొంచెం జీలకర్ర. వీటిల్ని ఏమిచ్చుకోవాలండి. ఈ పొడి మనకి ఒక నాలుగైదు సార్లకు వస్తుందండి. మనం వేయించుకుందాము. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. ఆయిల్ వేయకూడదండి. ఇప్పుడు ఎండుమిర్చిని వేయించుకోవాలి సన్న మంట మీద. మనకి ఈ ఎండుమిరపకాయలు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. పెద్ద మంట పెట్టేసినట్టయితే త్వరగా ఎండుమిర్చి వేగిపోతాయి, లోపల గింజలు అయితే వేగవండి. మనకి అంత పొడి బాగోదు. మన సన్న మంట మీద పెట్టి ఈ ఎండుమిర్చిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే ఈ పల్లీలను కూడా వేసుకోవాలి. ఈ పల్లీలని ఈ ఎండుమిర్చిని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడు ఈ మునగాకు వేపుడు చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా వేయించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆపేసి చూడండి, కొంచెం జీలకర్ర వేసేయండి. ఇప్పుడు గ్యాస్ని ఆపేసి చల్లారినాక మిక్సీ పట్టుకుందాము. వేరుశెనగపప్పు ఎండుమిర్చి బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా మిక్సీలో వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఎండి కొబ్బరిని ఇందులో వేసుకోండి. మనకి ఇది ఒక నాలుగైదు రోజులు ఉంటుంది కాబట్టి కొద్దిగా పసుపు తీసుకోండి. అలాగే కొంచెం కల్లుప్పు తీసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ పొడిని ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా పట్టకండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఒక ఐదారు రోజులు వస్తుందండి. మనం ఎంత వేసుకుంటాం, ఒక మూడు స్పూన్లే కదండి. ఇప్పుడు వీటి దగ్గరకు వచ్చేస్తామండి. ఇప్పుడు మనకి పొడిని రెడీ అయిపోయింది.
ఇప్పుడు కందిపప్పు చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికించుకుంటే జావ అయిపోతుంది. చూడండి, మునగాకు కూడా పర్ఫెక్ట్గా వాటర్ లేకుండా మనకి పూర్తిగా ఉడికిపోయింది. గ్యాస్ని ఆపేసుకోండి. ఇప్పుడు కందిపప్పును కూడా ఆపేసుకోండి. వాటర్ని వంపేసుకుందాం. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకోండి. ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిందండి. చూడండి, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వీటిని బాగా వేగనివ్వండి. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని బాగా చితక్కొట్టేసి ఈ వెల్లుల్లిపాయలను కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. చూడండి, పోపు బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనము ఉడకబెట్టి ఉడకబెట్టుకున్న మునగాకుని ఇందులో వేసుకోవాలి. ఇందులో నిమ్మంతా బాగా ఇంకిపోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు అలా గరిటెతో కలుపుకోండి. చూడండి, మునగాకు బాగా ఇందులో నుంచి నెమ్ము లేకుండా బాగా ఆవిరైపోయిందండి. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న కందిపప్పు చూడండి, మరీ మెత్తగా ఉడికించుకోకూడదండి, ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పప్పు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అలా గరిటెతో తిప్పుకోవాలి. చిన్న మంట పెట్టుకోండి. చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా బాగా వేగిపోయింది. ఇప్పుడు మనము ఇలా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. నాకు ఈ కారం సరిపోతుంది. ఈ కారం వేసిన తర్వాత అలా గరిటెతో తిప్పుకోండి. అంతేనండి. ఈ మునగాకు మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. Okay, bye.